గత ముప్పై సంవత్సరాలకించి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే మాదిగ జాతి కోసం ఏబిసిడి వర్గీకరణ కోసం చేస్తున్నటువంటి ఉద్యమం ఈరోజు విజయానికి చేరువలో ఉందని చెప్పుకోవాలి. మాదిగ జాతి కోసం తను చేస్తూ అహర్నిశలు చేసినటువంటి కష్టానికి మరికొన్ని గంటల్లో ఫలితం రాబోతుంది. అదే కాకుండా ఈరోజు ఈ నెల ఏడు తారీఖున పెట్టినటువంటి సబ్బండ జాతుల మద్దతుతోటి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి రాష్ట్రంలోని అన్ని కులాలు మద్దతు తెలపడం జరిగింది. వారికి అందరికీ కూడా మా మాదిగ జాతి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగి, ప్రైవేటు ఉద్యోగి, వ్యాపారి ఎవరైనా సరే ముప్పై సంవత్సరాలు ఒక జాతి కోసం కష్టపడ్డటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు. ఎంతోమంది మహిళలు కూడా అమరులైనారు జాతి కోసం. వాళ్ళందరూ గత ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడినప్పుడు మనం ఒక్కరోజు ఏడు తారీఖు రోజు సంకన డప్పేసుకొని, ఎందుకంటే ప్రతి ఒక్కరు పెళ్లికి డప్పు కొట్టినాం, ప్రతి ఒక్కరు సాగుకు డప్పు కొట్టినాం, ఈసారి మనం కొట్టే డప్పు అనేది ఏబిసిడి వర్గీకరణ కోసం కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ఏడు తారీఖున జరిగేటువంటి ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి అందరూ కూడా అశేషంగా లక్షలాదిగా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వర్గీకరణ కానందుకు చాలా ఇన్నాళ్ళుగా మాకు అగాధం ఏర్పడింది. మా అన్నదమ్ముల మధ్యనే ఒక వైరుధ్యం ఏర్పడ్డది. ఆ వారి వంట వారి దగ్గరికి మేము పోకుండా, మా దగ్గరికి వారు పోకుండా ఈ రాజకీయ నాయకులు మమ్మల్ని ఒక పావులుగా ఇన్నాళ్ళు వాడుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఉపన్యాసంలో ఇన్ ఇన్నేళ్ల సమ కాలంలో ఎప్పుడు కూడా మాదిగ జాతి వల్లనే నేను ఎంపీటీసీ అయినా, మాదిగ జాతి వల్లనే నేను జడ్పీటీసీ అయినా, మాదిగ జాతి వల్లనే నేను ఎంపీనైనా, మాదిగ జాతి వల్లనే ఇవాళ ముఖ్యమంత్రినైనా అని బాహాటంగా ప్రకటించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారి మాటలు విన్న తర్వాత మాదిగలే కాదు, యాభై తొమ్మిది కులాలకు వారు సమన్యాయం చేస్తారని విశ్వాసం కలిగింది. వారికి ఈ సందర్భంగా వారు కనుక వర్గీకరణ చేసి మాకు త్వరలోనే ఒక ఫలితాలను ప్రకటించినట్లయితే, వర్గీకరణ ప్రకటించినట్లయితే వారి యొక్క మద్దతు, వారి అడుగుజాడల్లో మా జాతి తప్పకుండా నడుస్తుంది. ఎవ్వరు, ఎందుకంటే మేము మేము రాసుకున్నటువంటి పాటల్లే ఉన్నది, ఎవ్ నీతిగా ఎవ్వరు మద్దతిచ్చినా నీతో కలుపుకొని ముందు నడువు, నేత ఎవ్వరని వెతుకులాడకు, జాతి కొరకే ఊతమివ్వు. ఎవ్వరు మాకు సాయం చేస్తే, ఎవరికి మాకు అన్నం పెడితే సత్యాంతవరకు కూడా మరువనటువంటి విశ్వాసం గలటువంటి జాతి. మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఏమి తినుటకు లేక ఎన్ని రోజులైనా ఎవరి వద్దన తాను బదులుగొన్నా, ఎంగిలి పడు సమయాన ఎవరొచ్చినా గాని ఎంగిలి పడకుండా ఎవరిని విడువని వాడ తూర్పు వాడ. ఊరుకు చివరిన ఉండమన్నా కానీ మేము మా వాడకు వచ్చినటువంటి పాదాలకు చెప్పులు ఇచ్చినాం, వారి పెళ్లి పేరంటాలకు డప్పునిచ్చినాం, ఏది కూడా పేటెంట్ యొక్క అడగలే. కానీ వాళ్ళ మాలో ఉన్న మేము ఎవరి యొక్క ఆస్తిని అడగట్లేదు, ఎవరి వాటా మాకు ఉచితంగా ఇవ్వమని అడగట్లేదు. మాకు రావాల్సినటువంటి మాలో ఉన్నటువంటి మా అన్నదమ్ముల్లో ఉన్నటువంటి భాగాలనే మేము నిష్పత్తి జనాభా నిష్పత్తి ప్రకారంగా పంచుకుంటామని అంగీకారం తెలియజేస్తున్నాం. కాబట్టి దీనికి అన్ని వర్గాల వారు సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై.
గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు ఏబిసిడి వర్గీకరణ జరగాలని ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమం నడుస్తూ ఉంది. బీసీలలో ఉన్నటువంటి తొంభై మూడు కులాలకు ఏబిసిడి వర్గీకరణ జరిగింది. కానీ ఐక్యమత్యంగా అందరూ కలిసిమెలిసి ఉండి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. బీసీల వాట పెరగాలని, జనాభా దామాష ప్రకారం రాజ్యాంగ ఫలాలన్నీ కూడా దక్కాలని పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో వర్గీకరణ చేసి ఎవరి జనాభా ఎంతుందో వారి దామాషా ప్రకారం రిజర్వేషన్లు కానీ, రాజ్యాంగబద్ధంగా వచ్చేటువంటి రాజకీయ పదవులు కానీ, ఏవైనా కానీ విద్యా ఉద్యోగ రంగాల్లో అన్నిట్లలో కూడా జనాభా దామాషా ప్రకారము అందరికీ సమానంగా దక్కాలని ఉద్యమం నడుస్తూ ఉంది. దీని సందర్భంగా అనేక ఉద్యమాలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఏ ఏ రాష్ట్రాలలో అయితే ఉద్యమాలు జరుగుతున్నాయో, అవసరమైనయో అక్కడ చేసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఒక తీర్పునివ్వడం జరిగింది. దాన్ని అనుసరించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దాని మీద ఒక కమిషన్ వేసి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కమిషన్ వేసి, కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఖచ్చితంగా మనం మంచి వార్త వినబోతూ ఉన్నాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున గాంధీ భవన్కి చేరుకుంటూ ఉన్నారు. ఈ రోజున రెండు గంటల వరకు అక్కడ వేచి చూసి అక్కడనే తమ ఆనందాన్ని వెలిబుస్తారు, టపాకాయలు కాల్చుతారు, పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకునేటువంటి పరిస్థితి ఈరోజు వస్తుంది. కాబట్టి మనమందరం కూడా మరి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండి ఇంకా భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలకు మనమందరం కూడా సహకారం అందించాలని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మాదిగ సోదరులు, మాదిగ మాదిగ ఉపకులాల సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.